హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి ఏ పాకం లేకుండా, ఏ ఆయిల్ లేకుండా పది నిమిషాల్లో ఇంట్లో ఉండే వాటితోనే మనం స్వీట్ చేసేసుకుందాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకొని ఒక బాండీ పెట్టుకున్నాను. నేనైతే సిమ్లో బాండీ పెట్టేసుకొని గుప్పెడు బాదం పప్పు, గుప్పెడు జీడిపప్పు వేసుకున్నానండి. అవి బాగా డ్రై రోస్ట్ చేసుకున్నాను. తర్వాత శనగిత్తనాలు కూడా గుప్పెడు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకున్నాను. తర్వాత అయితే మనము మెజర్ మెజర్మెంట్స్ కోసం నేనైతే కరెక్ట్గా ఒక కప్పు మరమరాలు తీసుకుంటున్నాను. ఆ మరమరాలు కూడా మనము దోరగా వేయించుకోవాలండి. లైట్ ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఏ విధంగా వేయించుకోవాలి అని అంటే మనం చేత్తో ఇట్లా నలిపితే నలిగిపోయేటట్టు ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు వాటిని పక్కన పెట్టేసి నేను ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. ఆ మిక్సీ జార్లో మిక్సీ జార్ తీసుకొని మరమరాలు ఒక కప్పు తీసుకున్నాను చెప్పాను కదా, అదే కప్పుతో హాఫ్ కప్పు పంచదార. పంచదార ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసి బెల్లం తీసుకోవచ్చండి. తర్వాత ఆ పంచదారలో రెండు యాలక్కాయలు వేసి బాగా ఫైన్ పేస్ట్గా వేసుకున్నాను అనమాట. చాలా మెత్తగా వేసుకున్నాను పౌడర్. చూడండి ఎంత మెత్తగా ఉందంటే, ఇదిగోండి ఈ విధంగా చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకున్నానండి. ఆ బౌల్ కూడా ఏంటంటే మనకి కలుపుకునే విధంగా వెడల్పు బౌల్. ఆ బౌల్లో ఈ షుగర్ పౌడర్ని మొత్తం వేసేసుకొని ఈ గిన్నె పక్కన పెట్టుకుందాము. మిక్సీ గిన్నె లో ఉన్న మొత్తం షుగర్ పౌడర్ ఒక బౌల్లోకి తీసేసుకొని నీట్గా పక్కన పెట్టుకుందాం. మళ్ళీ అదే మిక్సీ జార్ అండి, అవసరమైతే క్లీన్ చేసుకోవచ్చు, లేకపోతే అదే మిక్సీ జార్ పెట్టుకోవచ్చు. మిక్సీ జార్లో ముందుగా వేయించుకున్న జీడిపప్పు, బాదం పప్పు, పల్లీలు మొత్తం వేసి మళ్ళీ ఇంకా మనము దూరగా వేయించుకున్న బొరుగులు కూడా వేసుకుందామండి. వేయించుకున్న బొరుగులు మొత్తం వేసేసుకుందామండి నీట్గా. వేయించుకున్న బొరుగులు, బాదము, జీడిపప్పు, పల్లీలు మొత్తం వేసేసుకొని ఇప్పుడు మనం మళ్ళీ మెత్తగా పౌడర్ ఒక పౌడర్ లాగా చేసుకున్నాం, ఫైన్ పౌడర్ లాగా చూడండి ఇలా అన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ముందుగా మనం షుగర్ పౌడర్ వేసుకున్నాం కదా, ఆ గిన్నె తీసేసుకుందాము. ఆ గిన్నె తీసేసుకున్న తర్వాత నేనైతే దీంట్లోకి కాచి చల్లార్చిన పాలు ఒక కప్ ఒక గ్లాస్ తీసుకున్నానండి. చూడండి మనం పాలు పోయంగానే యాలుక్కాయ ఎంత మంచిగా ఉందో యాలుక్కాయలు. ఈ పాలల్లో పంచదార పౌడర్ మొత్తం కరిగిపోయేటట్టు కలుపుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ వేసుకున్న మరమరాలు, జీడిపప్పు, బాదం పప్పు, విత్తనాల పౌడర్ మొత్తం వేసుకొని చూసుకుంటూ చూసుకుంటూ కలుపుకుందామండి. కరెక్ట్గా అయితే ఒక కప్పు బొరుగులకి హాఫ్ కప్పు బెల్లం అన్నా పంచదార సరిపోతుంది. చూడండి చపాతీ పిండిలాగా. లాస్ట్లో అవసరం లేదండి, మనం పిల్లలు తినటం కోసం కదా, టేస్ట్కి ఫ్లేవర్కి సూపర్గా ఉంటుందని ఒకే ఒక్క స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకొని మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో చేత్తో స్మూత్గా చాలా మెత్తటి డఫ్ లాగా కలుపుకోండి. ఇలా ఈ విధంగా చూడండి, చేత్తో చూపిస్తున్నాను కదా ఇలా. ఇప్పుడైతే ఇప్పుడైతే మన ఇంట్లో ఉన్న స్వీట్ బాక్స్ ఉంటుంది చూడండి. ఈ స్వీట్ బాక్స్లో మనకి నేనైతే దీన్ని ఫుల్గా పెడదాం అనుకున్నాను, కానీ నేను చేసిన క్వాంటిటీ దీనికి హాఫ్ త్రీ బై ఫోర్త్ అయితే సరిపోయిందండి. ఎందుకంటే పైదాకా ఉండి బాగా మెత్తగా పెద్ద పెద్ద స్వీట్ ముక్కల్లాగా రావాలి అని అంటే నేను త్రీ బై ఫోర్త్ వరకు మొత్తం అప్లై చేసేసుకున్నాను నీట్గా. చూడండి నేను ఎలా అయితే అప్లై చేసుకుంటున్నానో అలా అప్లై చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎలా అప్లై ఎలా చూపిస్తున్నానో అలా అప్లై చేసుకుంటే సరిపోతుంది. అదే మీ దగ్గర చిన్న బాక్స్ ఉంటే చిన్న బాక్స్లో అప్లై చేసుకుంటే సరిపోతుంది. నీట్గా పైనుంచి కింద వరకు మొత్తం ఉన్నది మొత్తం ఇలా అప్లై చేసుకుంటే మనం షాప్లో నుంచి తెచ్చుకుంటాం చూడండి స్వీట్ స్వీట్ పీసెస్ అలా ఉంటుంది అన్నమాట. చూడండి మనకి అక్కడక్కడ మనం వేసుకున్న చిన్న చిన్న ముక్కలండి, బాదం పప్పు బాదం ముక్కలు మొత్తం నేను చూపించిన విధంగా చక్కగా మొత్తం అప్లై చేసుకొని ఒకటికి రెండు సార్లు మళ్ళీ చేత్తో నొక్కుకొని ఎంత ఈక్వల్ ఎంత ఈక్వల్గా చేసుకొని ఎంత స్మూత్గా చేసుకుంటామో మనకి స్వీట్ పీసెస్ అంత ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే అంత నీట్గా వస్తుంది అన్నమాట. చూడండి ఈవెన్గా నేనైతే కరెక్ట్గా ఈ బాక్స్లో త్రీ బై ఫోర్త్ వరకు స్ప్రెడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఒక ప్లేట్ తీసుకొని ఈ బాక్స్ని ఉల్టా పెట్టుకొని రెండుసార్లు పైనుంచి ట్యాప్ చేసుకుందామండి. బాగా పైనుంచి అలా ట్యాప్ చేసేసుకుంటే అలా పైనుంచి రెండు మూడు సార్లు బాగా ట్యాప్ చేసేసుకున్నాం అనుకోండి, చూడండి కొంచెం అలా లూజ్ అయ్యి వెంటనే మనకి మనకి స్వీట్ డఫ్ అంతా కింద పడిపోతుంది ప్లేట్లో. ఎప్పుడు మనం ఒకసారి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవడమేనండి. పైనుంచి చిన్న చిన్న జీడిపప్పు ముక్కలు పెట్టేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే, అంతేనండి. పాకం ఏమి లేకుండా పది నిమిషాల్లో ఇంట్లో ఉండే మరమరాలతో స్వీట్ రెడీ అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి rajisworld. బాయ్ అండి.